నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ ఇస్కాన్ సిటీ సమీపంలో అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా రాధాకృష్ణ స్వీట్స్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇస్కాన్ సిటీ స్వామీజీ చేతుల మీదుగా ప్రారంభించారు. నెల్లూరు నగరంలో రాధాకృష్ణ స్వీట్స్ పెట్టింది పేరు. నాణ్యమైన రుచికరమైన స్వీట్స్ కావాలంటే రాధాకృష్ణ స్వీట్స్ మాత్రమేనని, ఆ క్రమంలో మరొక బ్రాంచ్ని ఈ రోజు ప్రారంభం చేయటం ఎంతో సంతోషంగా ఉందని నిర్వాహకులు బాలసుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు. కావున నెల్లూరు ప్రజలు రాధాకృష్ణ స్వీట్స్ కి ఒకసారి విచ్చేసి నాణ్యమైన రుచికరమైన, ప్రత్యేకంగా ఇస్కాన్ సిటీకి వచ్చే భక్తులకు ప్రత్యేక స్వీట్లు కూడా ఏర్పాటు చేసినట్లు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, స్థానిక నేతలు, రాధాకృష్ణ స్వీట్స్ సిబ్బంది పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఎగ్లెస్ కేకులు మా దగ్గర ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో ప్రత్యేకంగా చేయబడతాయి. ఇక్కడ మన ఇస్కాన్ సరౌండింగ్ లో, ఇక్కడ మాగుంట సరౌండింగ్ లో నియర్ బై ఎక్కడ ఇదే లేదండి. మేము బయట ఏరియా దగ్గర పెట్టాలని ఆలోచన ఉన్నప్పుడు ఇక్కడ మహారాజ్ గారు మమ్మల్ని పిలిచి ఇక్కడ సాత్విక ఆహారాన్ని ఇక్కడ మీరు అందించమని చెప్పి చెప్పడం జరిగింది. దానికోసం మేము ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో ప్రిఫర్ చేయడం జరిగింది. మాకు మహారాజ్ గారికి, ఇక్కడ టెంపుల్ వాళ్ళకి ఇస్కాన్తో ఒక 25 ఇయర్స్ నుంచి అనుబంధం ఉంది. మా స్వీట్స్ ఇక్కడ మెయిన్ ఏంటంటే భక్తులకి దర్శనానంతరం మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం, భక్తులు తీసుకెళ్ళేదానికి ఉంది. భక్తులు మళ్ళీ వెళ్ళి టెంపుల్లో భగవంతుడికి నివేదించి ప్రసాదంగా అందరికి పంచిపెట్టడం కూడా జరుగుతుంది ఈ మధ్యకాలంలో. ఇక్కడ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే భక్తులకి ఇక్కడ ఇస్కాన్ సిటీ నియర్ బై ఉండే మాగుంట లేఅవుట్ అందరికీ అనుకూలంగా ఉంటుంది ఈ ప్లేస్ అని చెప్పి మేము కూడా ఇక్కడ చూసుకోవడం జరిగిందండి.
ప్రత్యేకంగా ఎటువంటి స్వీట్స్ ఇక్కడ అవైలబుల్ అవుతాయినా?
మా దగ్గర కాజు ఐటమ్స్, డ్రై ఫ్రూట్ లడ్డు ఇవన్నీ, ఇప్పుడు ఉన్న మిల్లెట్స్ లడ్డులు, కొర్ర లడ్డులు, ఈ రకరకాల ఐటమ్స్ మా దగ్గర క్వాలిటీతో, రుచితో, మీకు ఫ్రెష్నెస్తో అందిస్తుంది, స్వచ్ఛతతో.
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
ప్రైస్ మనకి రీజనబుల్గా ఉంటుందండి. రాధాకృష్ణ స్వీట్స్ అంటేనే అందరికీ అందుబాటులో ఉండే ధరలతోనే ఉంటుంది మన దగ్గర. బయట మనతో కంపేర్ చేసుకున్న అందుబాటు ధరలతోనే మనకి రాధాకృష్ణ స్వీట్స్ అందించబడుతుంది కొన్ని సంవత్సరాలుగా.
రాధాకృష్ణ స్వీట్స్ అనేది ఒక బ్రాండ్గా ఉంది నెల్లూరులో. సో ప్రత్యేకంగా ఇక్కడ మన ఇస్కాన్ సిటీలో ఏర్పాటు చేశారు. సో ఇక్కడే ఎందుకు సార్ ఏర్పాటు చేయడం జరిగింది?
అదేనండి, సాత్విక్ ఆహారాన్ని అందించడానికి కోసం మేము ఇక్కడ ఎంచుకోవడం జరిగిందండి. బయట ఉండే వాటిలో కొన్నిటిలో అంటే ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవన్నీ కలుపుతారు. ఇక్కడ ఉండే ఆహారం ఏంటంటే మేము ఇస్కాన్ వల్ల కి వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళకి ఏ విధంగా కావాలో అదే ప్రజలందరికీ, ఆ భక్తులు అక్కడ ఇస్కాన్లో ఉండే భక్తులకు కానీ బయట ప్రజలకు కానీ సాత్విక ఆహారానికి ఇవ్వడానికి మేము ఇక్కడ పెట్టడం జరిగిందండి.
మీ పేరండి?
నా పేరు బాలసుబ్రహ్మణ్యం.
Thank you so much. Krishna sweets ఇక్కడ ఇప్పుడు ఇస్కాన్ సిటీలో ఓపెన్ చేశారు కదా, సో ప్రత్యేకంగా వీళ్ళ దగ్గర స్వీట్స్ ఎలా ఉంటాయి, మీ స్పందన ఏంటి?
నేను గత 2013వ సంవత్సరం నుంచి ఈ షాప్ కస్టమర్ అండి. విఆర్సి దగ్గర బ్రాంచ్ ఓపెన్ చేసిన తర్వాత 2013 నుంచి నేను ఇక్కడ కొనుగోలు చేస్తున్నాను. మా ఇళ్లలో మేము ప్రతి ఫంక్షన్ కానివ్వండి, ఏ అకేషన్ జరిగినా కూడా మేము రాధాకృష్ణ స్వీట్స్నే రెఫర్ చేస్తాము. ఈ రోజు కూడా గత కొన్ని రోజుల ముందు కూడా మా మనవరాలు ఫంక్షన్ జరిగినా కూడా వాళ్ళు స్వీట్స్ అందించడం జరిగింది. గత మా ఫ్యామిలీస్లో లడ్డు ఒకటి చేసి ఇచ్చారండి, స్పెషల్ లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు. అది ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మరి అడుగుతున్నారు అడ్రస్, షాపు చాలా బాగుంది, లడ్డు క్వాలిటీ బాగుంది, డ్రై ఫ్రూట్స్ కూడా half and half dry fruits ఇచ్చారు, స్పెషల్ లడ్డు. అది గత అందరికి తెలియదు, ఇక్కడ షో ఉండదు లడ్డు మాత్రం, ఆర్డర్ ఇస్తే మాత్రం అది చాలా బాగుంటుంది. మీ అభిరుచులు తగ్గట్టుగా వాళ్ళు మనకి ఎలా కావాలో అలా చేసి ఆర్డర్ల మీద అందిస్తారు. మేము గత 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ చాలా క్వాలిటీని బట్టి మేము ఇక్కడ షాప్ వెతుక్కొని ఇక్కడికి కూడా వచ్చి కొనుగోలు చేసాం. ఇక్కడ ఎలాగుందో చూద్దాం.
ప్రత్యేకంగా ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది? యువత వేరే షాప్స్కి ఈ షాప్కి డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా?
పెద్దగా పెద్ద హైఫై షోగా ఉండే షాపుల కంటే కూడా ఇది మిన్నగా ఉంటుందండి. ఎందుకంటే రోడ్డు వైపుల స్వీట్ కంటే కూడా ఒక 5-10 రూపాయలు అంతకంటే క్వాలిటీ కోసంగా పెరగడం తప్ప అంతకంటే రీజనబుల్గా మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ధరలోనే ఉండే ప్రతి ఐటమ్ కూడా కంపేర్ చేయవచ్చు అక్కడికి ఇక్కడికి రీజనబుల్ ప్రైజులు కాబట్టి మేము మధ్యతరగతి వాళ్ళం కాబట్టి మేము ఇక్కడ ఇన్ని 12 ఏళ్ళ నుంచి
అంటే సామాన్య మానవుడికి అందుబాటు ధరలో ఇక్కడ దొరుకుతాయి.
అందుబాటు ధరలో కాకుండా క్వాలిటీ మెయిన్ క్వాలిటీ ఉంటుంది ప్రతిదీ కూడా. వాళ్ళు నేను వర్క్షాప్ కూడా వెళ్ళేవాడిని, నేను అక్కడ చూసేవాడిని. అక్కడ కూడా వాళ్ళు నెయ్యి కొనుగోలు చేయడం ఏమంటే జీడిపప్పు కానివ్వండి, బాదం పప్పు కానివ్వండి, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్ని క్వాలిటీ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ తెప్పిస్తారు. నేను అక్కడ వర్క్షాప్లో చూశాను కాబట్టి చెప్పగలను.
ఇప్పుడు ప్రెసెంట్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వచ్చి జెండా వీధి నుంచి వచ్చానండి.
మీ పేరు?
నా పేరు షేక్ గులాం ఖాదర్ అండి.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.